హాయ్ ఫ్రెండ్స్ అందరికి నమస్కారం ఎం కేటాక్స్ ఛానల్ కి స్వాగతం ఈ తొమ్మిది అలవాట్లు ఇంట్లో పేదరికాన్ని తెస్తాయి తెలుసా మన రోజువారి జీవితంలో కొన్ని చిన్న చిన్న అలవాట్లు మన ఇంట్లో పేదరికాన్ని ఎక్కువ చేస్తాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇది మీకు వింతగా అనిపించవచ్చు కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఇది పూర్తిగా నిజం కొన్ని అలవాట్లు మానుకోవాలని మన ఇంట్లో పెద్దలు తరచూ చెప్తూ ఉంటారు కానీ వాటిని అర్థం చేసుకోకుండా కష్టాల పాలవుతాం అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం అంతకంటే ముందు ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాను ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి మీకు ఇష్టమైన దేవుని పేరు కామెంట్ చేయండి ప్లీజ్ ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మన ఇంటికి ప్రతికూల శక్తిని ఆహ్వానిస్తాయి మన ఇంట్లో ఉన్న లక్ష్మిని దూరం చేస్తాయి మీ ఇంట్లో నిరంతరం ఆర్థిక సంక్షోభం ఉంటే మీరు తెలియకుండానే అలాంటి కొన్ని అలవాట్లను అనుసరించే అవకాశం ఉంది ప్రమాదకరమైన ఈ అలవాట్ల గురించి తెలుసుకొని మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకోండి ఒకటోది వంటగదిలో తిన్న పాత్రలు ఈ రోజుల్లో బద్ధకం ఎక్కువై తిన్న పాత్రను కూడా శుభ్రం చేసుకోలేకపోతున్నారు ఇది ఎంత చెడ్డ అలవాటు మీకు తెలుసు తిన్న పాత్రలను కడగకుండా ఎక్కువసేపు అలాగే ఉంచుతారు మరికొంతమంది అంట్లో ఎండిపోయేదాకా అట్లాగే ఉంచుతారు అయితే ఈ అలవాటు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పుట్టిస్తుందని మీకు తెలుసా వంటగదిలో ఎప్పుడు పాత్రలు శుభ్రంగా ఉంచుకోవాలి లేదంటే రాహు కేతువు మీ ఇంటిపై అశుభ ప్రభావం చూపుతారు ఇది మాత్రమే కాదు ఆహారం తిన్న తర్వాత మీ చేతులను వెంటనే కడుక్కోండి కొంతమంది ఆహారం తిన్న తర్వాత చేతులను నాకుతూ ఉంటారు ఇది ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది ఈ అలవాట్లు కూడా మానుకోండి మంచం మీద చేసే పనులు ఈ రోజుల్లో అందరూ ఏ పని చేసినా మంచం మీద కూర్చొని చేయడం మొదలు పెడుతున్నారు ఇంటికి వచ్చిన కోడలు కూడా ఇలాగే చేస్తున్నారు ఈ అలవాటు ఎంత చెడ్డదో మీకు తెలుసా ఈ పని ఇంటిలో ఉండే లక్ష్మీమాతకు మీపై కోపం తెప్పిస్తుంది వాస్తు శాస్త్రంలో మంచం మీద కూర్చొని ఆహారం తినడం నిషేధించబడింది వాస్తు శాస్త్రం ప్రకారం మంచం మీద కూర్చొని ఆహారం తీసుకోవడం వల్ల మన ఇంట్లో వాస్తు దోషాలు వస్తాయని నమ్ముతారు దీనివల్ల మన పడక తప్పి ఇంట్లో సుఖశాంతులు దెబ్బతింటాయి అలాగే కొన్నిసార్లు బద్దకం వల్లనూ లేదా ఈ అలవాట్ల వల్లనూ వంట చేసిన తర్వాత వంటగదిని మురికిగా వదిలేస్తారు దాని కారణంగా వంటగది నుంచి ఇల్లు మొత్తం పేదరికం వ్యాపిస్తుంది అలాంటి ఇంట్లో సంపద ఎప్పుడు పెరగదు వంటగది ఎప్పుడు శుభ్రంగా ఉండేలలో సంపదల దేవత లక్ష్మీదేవి కొలువై ఉంటుంది పడుకునే సమయం మన గ్రంథాలు మరియు పురాణాలలో నిద్రించడానికి సరైన సమయం నిర్దేశించబడింది సూ సూర్యోదయానికి ముందే నిద్ర లేవటం మరియు రాత్రి సమయంలోనే నిద్రపోవాలి అని చాలా చక్కగా వివరించారు కానీ సోమర్తనం కారణంగా కొంతమంది సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో నిద్రపోతూ ఉంటారు ఇది చాలా అశుభకరమైనదిగా మన పెద్దలు చెప్తారు అలాగే వాస్తు శాస్త్రంలో కూడా ఉంది ఇలా చేసే వ్యక్తులపై లక్ష్మీదేవి కోపం తెచ్చుకొని అతని ఇంటి వదిలి వెళ్ళిపోతుంది ఎందుకంటే ఉదయం వేళ పూజకు ఉత్తమ సమయం ఈ సమయంలో నిద్రించడం లక్ష్మీదేవిని అవమానించడం ఒకటి సంధ్య సమయం కూడా పూజకు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది ఈ సమయంలో నిద్రపోవడం అశుభంగా పరిగణించబడింది అలాగే మీరు పడుకునే మంచం మీద మురికిగా ఉన్న లేదా చినుగుపోయిన బెడ్షీట్లను వాడకండి వీటి నుండి ప్రతికూల శక్తి ప్రభావం కలగజేస్తుంది మీ విధిని ప్రభావితం చేస్తుంది ఉదయం నిద్రలేసిన వెంటనే బెడ్ను శుభ్రం చేసి బెడ్షీట్లను అమర్చాలి చాలా రోజులు మంచం మీద ఒకే బెడ్షీట్ ఉంచవద్దు మురికి బెడ్షీట్ని మీ ఇంటి పేదరికాన్ని తెస్తుంది నాలుగు రోజువారీ పూజ చేసిన తర్వాత పూజ గది ఎప్పుడు మురికిగా ఉండకుండా చూసుకోండి మరియు దాన్ని శుభ్రంగా ఉంచడం వారి పట్ల గౌరవానికి సంకేతం మీరు ప్రతిరోజు పూజ చేయకపోయినా పూజ చేసే చోట దుమ్ము పేరుకపోయి ఉన్న మీ ఇంట్లో పేదరికం అలాగే ఉంటుంది మరియు మానసిక ఒత్తిడి కొనసాగుతుంది అంతేకాకుండా హిందూ మతంలో పూజలు మరియు ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంది మీరు పూజ మరియు ఉపవాసం భక్తితో చేయకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు ఇది మీ ఇంట్లో ఆర్థిక సంక్షోభం మరియు పేదరికానికి దారితీస్తుంది దానిని మీరు ఎదుర్కొనవలసి రావచ్చు అలాగే రాత్రిపూట పూజ గదిని ఎప్పుడు ఖాళీగా ఉంచవద్దు పూజ చేసిన తర్వాత దేవుడి తలుపులను మూసివేయండి దేవుడి విగ్రహం మరియు చిత్రంపై ఏదైనా వస్త్రం ఉంచండి లేదా పూజ గది యొక్క గుమ్మానికి ఒక తెరను ఉంచండి ఐదు రాత్రిపూట బట్టలు ఉతకడం వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడం మానుకోవాలి ఇలా చేయడం ద్వారా ప్రతికూల పరిస్థితులు ఇంట్లో సంభవిస్తాయి ఎందుకంటే రాత్రిపూట ప్రతికూల శక్తులు ఇందులో మరింత ప్రభావాన్ని చూపిస్తాయి చంద్రుని చల్లని వెన్నెల వంటి రాత్రి ప్రశాంతత వాతావరణంలో బట్టలు ఉతకడం మానుకోండి రాత్రిపూట బట్టలు ఉతకడం వల్ల ఇంట్లోని వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడు మన గ్రంథాల ప్రకారం చీపురులో తల్లి లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి సూర్యాస్తమైన తర్వాత ఇంటిని ఊడిస్తే తల్లి లక్ష్మీదేవి వారిపై కోపంగా ఉంటుంది మరియు వాసుదేవతలు కూడా కోపంగా ఉంటారు రాత్రిపూట ఊచడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం ఆనందం శాంతి పోయి చెడు ప్రభావాన్ని చూపుతుంది అదే సమయంలో చాలామంది స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ డోర్ని తెరిచి ఉంచుతారు ఇలా అసలు చేయకండి బాత్రూమ్ మురికిగా ఉంచే అలవాటు కూడా ఉంటుంది తెలియకుండా ఇలా చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లో వ్యాపిస్తుంది కాబట్టి తలుపులు ఎప్పుడు మూసి ఉంచాలి బాత్రూమ్ కూడా శుభ్రంగా ఉంచుకోవడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గోలు కొరకడం లేదా నమలడం కొంతమంది గోళ్లను కొరుకుతూ ఉంటారు దీనివల్ల సూర్యుడు బలహీనంగా ఉంటాడు ఇలా చేసేవారికి కంటి సమస్యలు వస్తాయి ఇలా చేసేవారికి ఎటువంటి కారణం లేకుండా అవమానిస్తారు ఎందుకంటే గోలు కొరకే అలవాటు చేతుల పరిశుభ్రతపై ప్రభావం చూపడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చెడు చేస్తుంది ఇది హానికరం అలాగే చెప్పులను గుమ్మ ముందు అక్కడక్కడ విసిరేయడం చాలామందికి అలవాటు ఇలా విసిరే అలవాటు మీ జీవితంలో ప్రతికూల శక్తిని ఎక్కువగా చేస్తుంది చెప్పులను ఎప్పుడు ప్రధాన ద్వారం ముందు అసలు ఉంచవద్దు ఇది మీ ఇంట్లోకి వచ్చే లక్ష్మీదేవి రాకను అడ్డుకుంటుంది ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యం చెప్పులు బూట్ల కోసం ఒక ర్యాక్ తయారు చేయించుకొని అందులో ఉంచండి పనికిరాని పుస్తకాల వార్త పేపర్లను వెంటనే ఇంటి నుంచి బయటపడేయండి ఇది మీకు అశాంతి వాతావరణం తెచ్చిపెడతాయి సూర్యాస్తమైన తర్వాత చేయకూడని పనులు శాస్త్రం ప్రకారం సూర్యాస్తమైన తర్వాత బంధువులైనా సరే డబ్బు ఇవ్వకూడదు ఇలా చేయడం వల్ల మీ అప్పుల భారం మరింత పెరుగుతుంది అలాగే ఇచ్చిన డబ్బును కోల్పోయే ప్రమాదం కూడా ఉంది ఇది మీకు ఆర్థిక నష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలకు సమర్పించే సమయం దానం చేసే సమయం కాదు అలాగే సాయంత్రం తర్వాత పాలు పెరుగు మరియు ఉప్పు వంటి వాటిని దానం చేయకూడదు వీటిని దానం చేయడం అంటే మీ లక్ష్మిని వేరే వారి ఇంటికి పంపించడమే అనవసరంగా దానం చేయడం వల్ల డబ్బులు నష్టపోతారు అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద చీకటిగా ఉంటే వారి పని కూడా చెడిపోతుంది దీనివల్ల కష్టపడి పని చేసిన చాలా పనులు సఫలం కావు మీరు ఎంత కష్టపడినా పనులలో విజయం సాధించలేరు ఎందుకంటే ప్రధాన ద్వారం ముందు ఇంటి ముఖం చీకటి కారణంగా ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది ఎనిమిది ఇంట్లో అమర్చిన గడియారానికి వాస్తుతో పెద్ద సంబంధం ఉందని మీకు తెలుసా దిండు కింద గడియారం పెట్టుకుని నిద్రపోయే అలవాటు మీకుందా అయితే ఇది మీకు చెడ్డ సమయాన్ని ఇస్తుంది మన శరీరంపై అయస్కాంత క్షేత్రం ప్రతికూల ప్రభావాన్ని కలిగి ఉంటుంది మరియు మీ నిద్రను పాడు చేస్తుంది ఇంట్లో గడియారం ఎప్పుడు గోడకు వేలాడుతూనే ఉండాలి ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉండాలి మీ ఇంట్లో ఏదైనా గడియారం చెడిపోతే వెంటనే దానిని ఇంటి నుండి తీసివేయండి పగిలిపోయిన గడియారాన్ని తప్పనిసరిగా బయటపడేయండి లేకపోతే లక్ష్మీ మతమితో ఎప్పటికీ ఉండదు ఇవి కాకుండా ఇంట్లో తుప్పుపట్టిన ఇనుప వస్తువులను ఉంచడం వాస్తుశాస్త్రంలో అశుభంగా భావిస్తారు ఇవి ఇంట్లో ఉంటే అనవసరమైన ఒత్తిడిని కలగేస్తుంది దీని నుండి శారీరక స్థితి మరింత దిగజారుతుంది ఎందుకంటే తప్పుగా ఉన్న ఉపకరణాలు ప్రతికూల శక్తికి మూలం అలాగే ఇంట్లో ఎప్పుడు పాత పాడైపోయిన లేదు తుప్పు పట్టిన తాళాలు ఉండకూడదు ఉంచకూడదు కూడా ఇవి చెడ్డవి ఎందుకంటే తాళాలు కుటుంబ సభ్యుల పురోగతిని అడ్డుకుంటుంది తొమ్మిది వంటగది వంటగదిలో విరిగినా పాడైపోయిన పాత్రలను గ్యాస్పై ఉంచకూడదు ఎల్లప్పుడూ స్టవ్ శుభ్రంగా ఉంచాలి దీని నుంచి ఇంట్లో ఆనందం మరియు శాంతితో శ్రేయస్సు వస్తుంది అలాగే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది పొయ్యి ఇంటి గుండె వంటిది మరియు దానిని శుభ్రంగా ఉంచడం వల్ల ఇంటికి సానుకూల శక్తి వస్తుంది పొయ్యి మీద కాలి పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో దారిద్ర్యం ఏర్పడుతుందని పురాణాలలో చెప్పబడింది అలాంటి వారి ఇంట్లో ఎప్పుడు దేవతల ఆశీర్వాదం ఉండదు కాలి పాత్రలు అశుభ్రంగా ఉన్న పాత్రలు పేదరికానికి చిహ్నంగా పరిగణించబడతాయి పూజగది తర్వాత వంటగది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది మరియు ఇది దేవతలకు నివాసం వంటిది కావున వంటగదిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ కుటుంబంపై దేవతామూర్తుల ఆశస్సులు తప్పకుండా ఉంటాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చలయితే వీడియోని లైక్ చేసి మరిన్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి